నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
మంచిర్యాల డీసీపీ రామ్నాథ్ కేకన్ మరియు బెల్లంపల్లి ఏసీపీ సదయ్య ఆదేశాల మేరకు బెల్లంపల్లి సబ్ డివిజన్ పరిధిలో గల పలు ఏరియాల యందు 5 కూడళ్లలో కాంటా చౌరస్తా, Pochammagadda area, railway station junction, Caltex flyover junction, Karnala Panchamukha Hanuman స్టాచ్యూల దగ్గర కార్డన్ సర్చ్ మరియు నాకాబంద్ నిర్వహించారు. Drunk and drive, over speed, helmet లేని వారికి, నంబర్ ప్లేట్ లేని వాహనాలు మరియు సరైన పత్రాలు లేని వాహనాలను పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఈ కార్యక్రమంలో 1 town CI Devaiah, 2 town CI Afzaluddin, 2 సర్కిళ్ల sub ఇన్స్పెక్టర్లు, ఏఎస్ఐలు, హెడ్ కానిస్టేబుల్, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఎవరు? నేను దొడ్డేనన్నా ఏం కదా అదే అవును పోయినా అన్నా అన్న పోయినా ఏంది?
డీసీపీ గారి ఉత్తర్వు మేరకు బెల్లంపల్లి పట్టణ ఏసీపీ గారి ఆధ్వర్యంలో ఇక్కడ బెల్లంపల్లి పట్టణంలో కార్డన్ సెర్చ్ చేయడం జరిగింది. ఈ కార్డన్ సెర్చ్లో బెల్లంపల్లికి సంబంధించినటువంటి సిఐలము, అదేవిధంగా ఎస్ఐలము, ఏఎస్ఐలు, హెడ్ కానిస్టేబుల్, కానిస్టేబుల్, హోంగార్డ్స్ అంతా కూడా స్టాఫ్ ఒక 70 మంది పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈరోజు మేము ముఖ్యంగా నెంబర్ ప్లేట్ లేని వాహనాలను, అదేవిధంగా వాహనాలు తాగి చేసే వాహనాలను, అదేవిధంగా డాక్యుమెంట్ లేని వాహనాలు కూడా అన్ని కూడా చెక్ చేయడం జరిగింది. వారికి మేము ఈరోజు కౌన్సిలింగ్ చేయడం జరిగింది. అంటే ముఖ్యంగా వాహనాలను తాగి నడపడం వల్ల ఈ యొక్క నుండి రోడ్డు ప్రమాదం జరుగుతున్నాయి కాబట్టి అట్లాంటివి జరగకుండా ఫ్యూచర్లో చూసుకోవడం కోసం, అదేవిధంగా వాహనాలకు కూడా డాక్యుమెంట్స్ అన్ని కూడా పెట్టుకోవాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా కౌన్సిలింగ్ చేసి చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా నుంచి ఫ్యూచర్లో ఉంచుకుంటాం డాక్యుమెంట్స్ అని చెప్తున్నారు. Thank you.